Salaar cinema release date దగ్గర పడుతుండటంతో అంచనాలు రోజురోజుకి ఆకాశానికి ఎత్తుతున్నాయి. ఈ సినిమాకి సంబంధించి trailer, first lyrical song release చేయగా దీనిపై ప్రేక్షకుల్లోనూ prabhas ఫ్యాన్స్లోనూ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మూవీ యూనిట్ సినిమా ప్రమోషన్స్ ని ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో అనే విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కెనడాలో ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా హెలికాప్టర్స్ ని తీసుకొచ్చి గ్రాండ్ గా ప్లాన్ చేశారు. తాజాగా దీనికి సంబంధించిన చిన్న వీడియోని సినిమాటిక్ ఎయిర్ సెల్యూట్ అని రిలీజ్ చేశారు. త్వరలో దీనికి సంబంధించిన మరో వీడియోని కూడా రిలీజ్ చేస్తారని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. కెనడాలోని టొరంటోలో ఉన్న prabhas ఫ్యాన్స్ ఆయనపై ఉన్న అభిమానాన్ని వినూత్నంగా చాటుకున్నారు. విశాలమైన ఓ మైదానంలో prabhas భారీ పోస్టర్ను ఏర్పాటు చేశారు. ఆరు హెలికాప్టర్లను గాల్లో క్రమపద్ధతిలో సెల్యూట్ చేస్తున్నట్లుగా ఉంచారు. ఈ సినిమాటిక్ సెల్యూట్ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారింది. సలార్ చిత్రాన్ని హోంబలే ఫిలిమ్స్ బడ్జెట్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా చాలా గ్రాండ్గా నిర్మించారు. దేవా వరదరాజ్ మన్నార్ స్నేహానికి సంబంధించిన కథను ప్రశాంత్ నీల్ ఈ చిత్రంలో వివరించాడు. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా ట్రైలర్ మంచి బజ్ను క్రియేట్ చేసింది. కానీ ప్రమోషన్స్ విషయంలో మూవీ యూనిట్ చాలా ఆలస్యం చేస్తోందని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. సాధారణంగా హోంబలే సంస్థ సినిమాను పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి రిలీజ్ చేస్తుంది. ఆ సంస్థ ప్రచార వ్యూహాల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. అందుకే సినిమాపై భారీ బజ్ క్రియేట్ చేసేందుకు డైరెక్టర్ rajamouli ని రంగంలోకి దించుతున్నట్లు తెలుస్తోంది. దర్శకుడు rajamouli తో హోంబలే సంస్థకు మంచి అనుబంధం ఉంది. గతంలో కేజీఎఫ్ చాప్టర్ వన్ తెలుగు ఈవెంట్కు జక్కన్న ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇప్పుడు సలార్ టీంని ఇంటర్వ్యూ చేయడానికి rajamouli రెడీ అవుతున్నాడు. rajamouli ఇంటర్వ్యూని న్యూస్ ఛానల్స్ కి విడిగా ఇవ్వకుండా అన్ని తెలుగు ఛానల్స్ లో ప్రచారం చేయాలని చిత్ర బృందం నిర్ణయించినట్లు తెలుస్తోంది. మొత్తానికి సలార్ సినిమా ప్రమోషన్స్ పై దృష్టి సారించారు మేకర్స్. ఫైనల్ గా సలార్ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా డార్లింగ్ ఫ్యాన్స్ కనీ విని ఎరుగని రీతిలో అభిమానాన్ని చాటుకున్నారు. హెలికాప్టర్లతో prabhas కు ఎయిర్ సల్యూట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది.